Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనకి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్గా రుచిగా బాగుంటుందండి. ఈ విధంగా చేయండి, బాగా పొడి పొడిగా బాగా వస్తుందండి. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. వారంలో అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం పెట్టారనుకుంటే మన ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ముందు ఇత్తడి గిన్నె తీసుకున్నాను. దీంట్లో నేను పొంగల్ పెట్టుకునేది ఎవరండి, ఇది ఇత్తడి గిన్నెలో చేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. చక్కెర పొంగల్ అనేది కొద్దిగా నెయ్యి వేసేసుకొని, సరిపడా నెయ్యి వేసేసుకొని దాంట్లో 1 కప్పు పెసరపప్పు వేసానండి. చూడండి, అది ఎరడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలి. మనకి మామూలుగా మా స్టీల్ గిన్నెలో చేస్తే అడుగంటిద్దండి, కొద్ది మందపాటి దాంట్లో చేసుకోవాలి ఈ చక్కెర పొంగల్ అనేది. చూడండి, నేతిలో బాగా ఏమించుకోవాలి. 1 కప్పు పెసరపప్పుకి 1 కప్పు బియ్యం తీసుకుంటున్నాను, మనం తినే బియ్యం అండి అయ్యి. చూడండి, జీలకర్ర మసూర ఆ విధంగా 1 కప్పు వేసాను. అవి కూడా ఎరడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలి. చూడండి, ఆ విధంగా వచ్చిందాక ఏమించుకోవాలి. అలా వచ్చిందాక ఏమించుకుంటే మనకి పొంగల్ అనేది బాగా టేస్ట్ ఉంటుందండి. అలా వచ్చినప్పుడు 4 కప్పులు వాటర్ వేసేసుకోవాలండి. 2 కప్పులు వేసుకున్నాం కాబట్టి 1 కప్పుకి 2, అందులో నేను 4 కప్పులు వేసుకుంటున్నాను, సరిపోయిద్దండి అత్తేసరుగా. చూడండి, అలా కలిపేసేసుకొని మనం మూత అయితే పెట్టేసేసుకోవాలి. 4 కప్పులు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. బాగా మెత్తగా అయితే టేస్ట్ ఉండదు, ఇది పొడి పొడిలాడుతూ ఉండాలి పొంగల్ అనేది. చూడండి, ఆ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. చూడండి, అలా మూత పెట్టేసుకుంటే మనకి బాగా ఉడికిపోయిద్దండి, దగ్గర అయిపోయిద్ది. అలా మధ్య మధ్యలో తీసుకుంటే కలబెట్టుకోండి, అడుగంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఆ విధంగా చిద్ది బాగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. కుక్కర్లన్నా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఏంటంటే మనకి ఎప్పుడు చేయని వాళ్ళు బాగా ఈజీగా చేసుకోవచ్చని అలా చూపిస్తున్నాను. ఇంకా బెల్లంతో చక్కెర కరగబెట్టుకోవటానికి ఒక బౌల్ అయితే వేసేసుకొని దాంట్లో బెల్లము 1 కప్పు, 1 కప్పు పంచదార వేసుకోవాలి. ఒకటికొకటి సరిపోయిద్దండి. 1 కప్పు పెసరపప్పు, 1 కప్పు బియ్యం వేసుకున్నాం కాబట్టి ఒకటికొకటి సమానంగా సరిపోయిద్ది తీపి అనేది. 1 కప్పు అరకప్పు వాటర్ అయితే సరిపోతాయి. వేసుకొని బెల్లం ఆ విధంగా కరగబెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కరిగిందాక అడుగంటుకోకుండా అలా గంటితోటి కరగబెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా కరగబెట్టుకుంటే సరిపోయిద్ది. బెల్లం అంతా కరిగి కొద్ది దగ్గర పడాలి.
అలా దగ్గర పడినప్పుడు ఈ పక్కన పెట్టేశానండి. సిమ్ములో బాగా నీరు అనేది బాగా లాగేసి పొడి పొడిగా ఎలా వచ్చిందో చూడండి. ఆ విధంగా రావాలి మనకి. ఊరక గింజి పట్టుకుంటే ఒత్తుకున్నట్టు ఉంటే సరిపోయిద్ది. మళ్ళీ బెల్లంలో వేస్తాం కాబట్టి ఇంకా బాగా ఉడికిపోయిద్ది. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. పక్కన పెట్టేసుకొని ఆ విధంగా సిమ్లో పెడితే ఎగిరిపోయిద్దండి. ఒక స్టైనర్ వేసేసుకొని ఈ బెల్లం నీళ్ళని దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని గరిటతోటి మనం తిప్పేసుకోవాలండి. చూడండి, బెల్లం నీళ్ళు వాటర్కి అలా బాగా వేసేసి గరిటె తీసుకొని అలా తిప్పేసేసుకోవాలి. ఎక్కువసేపు మనం తిప్పుతూ ఉండకూడదండి, మెత్తగా అయిపోయినట్టుంటుంది. ఓన్లీ అలా జస్ట్ అలా తిప్పేసేసుకొని వదిలేసేయాలి. వాటర్ మొత్తం వాటి బెల్లం పాకం మొత్తం పొంగలికి అలా పట్టేస్తుంది. చూడండి, ఆ విధంగా ఉడికేటప్పుడు 1 స్పూను యాలకుల పొడి వేసుకొని అది కూడా బాగా కలిపేసుకోవాలి. యాలకుల పొడి వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుందండి. అమ్మవారికి యాలకులు కూడా బాగా ఇష్టం కాబట్టి అలా యాలకుల పొడి వేసుకొని చిటికెడు అంటే చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసాను. దాంట్లోనే పచ్చకర్పూరం వేసుకుంటే చాలా మంచిది, స్మెల్ కూడా బాగుంటుంది స్వీట్లోకి. చూడండి, ఆ విధంగా బాగా దగ్గర పడిపోయింది. ఆ విధంగా వచ్చినప్పుడు మనం తీసి ఇంకా పక్కన పెట్టేసుకోవటమేను. చూడండి, సింపుల్గా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇంకా డ్రై ఫ్రూట్స్కి వేయించుకోవటానికి ఒక పాన్ అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఆ విధంగా అయిపోయినప్పుడు పక్కన పెట్టేసుకొని అంట్లోకి కొద్దిగా నెయ్యి అయితే వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టం వచ్చినాయి మన కాడున్నాయి వేసేసుకోవచ్చండి. నేను జీడిపప్పు ద్రాక్ష కొద్దిగా వేసుకున్నాను దాంట్లో. అవి బాగా వేయించుకొని దీంట్లో సన్నంగా తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరి కూడా కొద్దిగా వేసుకుంటే బాగా రుచిగా ఉంటుందండి, టేస్ట్ కూడా. అలా కట్ చేసుకున్న ముక్కలు కూడా దాంట్లో వేసేసుకొని అవి ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. చూడండి, ఆలుగా వచ్చిందాక వేయించుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా వచ్చిందాక వేయించుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదండి పొంగల్ అనేది దాంట్లో వేసేసుకోవడమేను. చూడండి, అలా ఎరడాలుగా వేపుకుంటే బాగుంటుందండి. మొత్తం ఇంకా దాంట్లో వేసేసుకొని తిప్పేసేసుకోవడమేను. తిప్పేసేసుకొని ఈ వేడి వేడి పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. అప్పుడప్పుడు మన ఇంట్లో పిల్లలకు కూడా సింపుల్గా ఇలా చేసి పెట్టుకోవచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇలా బలం కూడా. చిన్నపిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. చూడండి, అలా కలిపేసేసుకోవటమేను. ఈజీ సింపుల్గా ఇదే విధంగా పొడి పొడిగా ఎలా వచ్చిందో ఈ విధంగా దేవుడికి నైవేద్యం అయితే సమర్పించుకోవచ్చు లక్ష్మీదేవికి. చూడండి ఎలా వచ్చిందో బాగా పొడి పొడిగా. ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.